ఈరోజు అందోల్ నియోజకవర్గం సంబంధించి టేక్మాల్ మండలం సంబంధించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మంత్రివర్యులు దామోదర్ రాజరసివ గారి ఆధ్వర్యంలో మరి మండలానికి సంబంధించినటువంటి అరవై ఆరు సిఎంఆర్ చెక్లు మరి కాస్ట్ వచ్చి పంతొమ్మిది లక్షల ఈ ఈరోజు నియోజకవర్గంలో హైయెస్ట్గా మరి టేక్మాల్ మండలం చెక్స్ వచ్చినాయి మరి సందర్భంగా మేము ఏం తెలియజేస్తున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావచ్చున్నా మరి గతంలో ఉన్న పెండింగ్లో ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తవి కానీ ప్రారంభమైన సీఎం ఆర్చకులు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల శ్రేయస్సు వారి ఆరోగ్యం వాళ్ళ అభివృద్ధి మీదే సంక్షేమం మీదనే దృష్టి పెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి మాత్రమే అది గమనించాలని చెప్పి ఈ ప్రతిపక్షాలకు మనవి చేస్తున్నాం మీరు గతంలో పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి కూడా మా పెద్దలు మిగతా నాయకులు దామోదర్ గారు మరి మా అందోళన నియోజకవర్గం అని చెప్పి కూర్చొని మరి ఒక పిఎన్ అక్కడ పెట్టి పాత పెండింగ్ ఉన్న చెట్లను కూడా కంప్లీట్ చేసి ఈరోజు మనకు అందించడం జరుగుతున్నది అందులో కొత్తవి పాత అన్నీ కలిసి ఉన్నాయి మరి ప్రభుత్వం ఎన్నికల వరకే ప్రభుత్వం ఆ తర్వాత ప్రజల సంక్షేమే చూడాలన్న ముఖ్య ఉద్దేశమే కాంగ్రెస్ పార్టీ దాన్ని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మరి పెద్దలు దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ టేక్మాల్కి వెళ్ళి ఎవరి వారి బెనిఫిషర్కి అప్పజెప్పి మరి రిసీవ్ రాసుకొని మరి అప్పజెప్పగలని ఆయన ఆదేశాల మేరకే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ నడుస్తున్నది మరి రాబో ప్రభుత్వం ఈ రుణమాఫీ లేదా ఏదైనా సరే ఇప్పుడు రెండు లక్షల లోపు రుణమాఫీ మూడు విడతల్లో మరి పద్దెనిమిది వేల కోట్లు మరి ఇవ్వడం జరిగింది ఇక రెండు లక్షల పైన ఒక ఉన్న రెండు వేలున్నా అది మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు తీసుకుంటారు ఆప్షన్ తీసుకుంటారు ఆ త్వరలోనే అది వారం పది రోజుల లోపల రెండు లక్షల పైన ఉన్నాయి కూడా నూటికి నూరు రూపాయలు కూడా ఇది రుణమాఫీ అవుతుంది మరి ప్రతిపక్షాలు ఏం పని లేక మరి గందరగోళం సృష్టిస్తున్నారు ఒకటి గమనించండి రెండు లక్షల లోపున్న వారికి అందరికైనా గ్రామాల వారిగా ఎక్కడన్నా తప్పులున్నవారు లక్ష కానీ లక్షన్నార కానీ చెక్ మీద తప్పుండో బ్యాంకులో ఆధార్ లింక్ తప్పకుండా వాళ్ళు ఆగిపోయినాయి వాళ్ళు కూడా చెక్ చేసుకొని తీసుకుంటున్నారు ఇక రెండు దాటిపోయినాయి త్వరలోనే వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఈ రెండు లక్షలు రాని వారి గురించి మొన్ననే దామోదర్ రాయనరస్వారి దృష్టి తీసుకుపోయినాం సార్ మండలంలో రెండు లక్షల పైన వాళ్ళందరూ అందరూ ప్రశ్నిస్తారు సార్ అడుగుతున్నారు అంటే తప్పకుండా రెండు లక్షల పైన వాటికి కూడా త్వరలోనే మరి ఇంకా పది పన్నెండు వేల కోట్లు మంజూరు చేసి అవి కూడా వార పదిహేను రోజుల ఒకట మరి అందరికీ కూడా ఇచ్చేస్తాం అంతలోపుడు అగ్రికల్చర్ ఆఫీసర్కు దరఖాస్తు పెట్టుకోమని చెప్పడం కూడా జరిగింది ఈ సందర్భంగా తమ తమ గ్రామాల్లో రెండు దాటిన వాళ్ళు కూడా మరి అగ్రికల్చర్ ఆఫీసర్ వారికి దరఖాస్తు పెట్టుకుంటే తప్పకుండా పదిహేను రోజులు ఒకటి ఆ డబ్బులు కూడా వస్తాయని సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా చివరిసారిగా మేము ఏం చెప్పేది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధశుద్ధి ఉంది మరి పేదల ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం ప్రజల శ్రేయస్సే ముఖ్యంగా పనిచేసే ప్రభుత్వము మీ అందరూ ఆశీర్వదించాలని ఈ కోరుతున్నాం జై కాంగ్రెస్ జై దామోదర్ రాజిన